మానవుడి యొక్క పుట్టుక క్రమంలో ఓషధులు కూడా ప్రధానమైనటువంటిది. ఓషధులు అనంటే మీరు చెప్పేటటువంటి ఈనాడు ఉన్నటువంటి అల్లోపతి కాదండి, మూల చికిత్స. ఈ ఓషధులు అనంటే భూతత్వంలో భూమి ద్వారా ఉద్భవించినటువంటి కొన్ని చెట్లు, ఔషధపు మొక్కల వల్ల ఓషధుల యొక్క తత్వం కూడా దీంట్లో పుట్టిన తరువాత మాత్రమే ఇది ఓషధుల యొక్క గుణం కూడా ప్రతి ఒక్కళ్ళు గమనించాలి. అంటే జనన క్రమంలో ఈ యొక్క జనన వరుస క్రమంలో జనించిన తర్వాత ఈ యొక్క ఓషధుల పాత్ర కూడా చాలా ముఖ్య ముఖ్యంగా ఉంటుంది. ప్రతి ఒక్క జీవి తను చేసేటటువంటి కర్మలలో యాక్సిడెంటల్గా జరిగిన ఏదైనా సంభవించినట్లయితే ఓషధులు ఈ యొక్క చికిత్సకి ఉపయోగపడతాయి. ఈ ఓషధులు అనేవి మన యొక్క భారతీయులు ఈ యొక్క ఔషధాలని చాలా రకాల కొన్ని వందల ఔషధాలని ఆ సిద్ధ, యునాని మరియు ఆయుర్వేద ప్రకృతి చికిత్సల ద్వారా చేయటం జరుగుతుంది. ఇవన్నీ మానవుడి పుట్టుక తదుపరి జరిగేటటువంటి క్రమంలో ఆ యొక్క రసవైద్యులు యోగాలో కూడా కొన్ని కొన్ని ప్రధానమైనటువంటి చికిత్సలు చేయటానికి ఓషధులు ఉపయోగపడతాయి. అదే రకంగా ఓషధులతో పాటు అన్నము, ఈ అన్నము కూడా ప్రధానమైనటువంటి పాత్ర. అన్నము అనంటే ఆహారము, అంటే ఈ యొక్క పుట్టినటువంటి జీవుడికి తల్లిపాల నుండి, అంటే స్త్రీ లేదా పురుషపిండము గర్భంలో ఉన్నప్పుడు ఉమ్ము నీరుని ఆహారంగా తీసుకొని విసర్జిస్తాడు అని ఇంతకుముందు చెప్పుకున్నాం. కానీ బాహ్యంగా వచ్చిన తర్వాత పంచభూతాల యొక్క ప్రభావము అతని మీద ఉండటం వల్ల ఈ పంచభూతాలు చెడిపోయినట్లయితే అతని శరీరం కూడా చెడిపోతుంది. వాయువు చెడిపోతే ఈ యొక్క అలసట, దగ్గు మరియు ఊపిరితిత్తులు చెడిపోతాయి. అదే రకంగా నీరు చెడిపోతే లోపల ఉన్నటువంటి ఇంటెస్టైన్స్, అదే రకంగా ఈ యొక్క జీర్ణ వ్యవస్థ మొత్తం కూడా చెడిపోతుంది. అంటే మనిషి పుట్టుక తదనంతరము ఈ యొక్క అన్నము మరియు ఓషధులు ప్రధాన పాత్ర వహిస్తాయి. అదే రకంగా మనిషి ఏ జన్మకి పుట్టుతాడు అని మనం చేసుకున్నట్లయితే అది తల్లి గర్భం కావచ్చు, మానవ జన్మ కావచ్చు, జంతు జన్మ కావచ్చు, లేదా పక్షి జన్మ కావచ్చు. వీటినే నర, మృగ, పక్షి, స్థావర జంగాలు అని అంటారు. ప్రధానమైనటువంటి మానవ జన్మని సార్థకం చేసుకోవాలంటే ఈ యొక్క పంచభూతాల యొక్క తత్వాల్ని, పంచభూతాల యొక్క తన్మాత్రల్ని, పంచభూతాల యొక్క మూలమైనటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకొని, అదే రకంగా ఆత్మ, బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు, మహేశ్వరుడు, సదాశివం, బిందువు, నాదం, శక్తి, శివం, పరం వరకు కూడా మనం ప్రయాణం చేయగలిగినట్లయితే అంటే వీటికి ఒక మంచి గురువు కావాల్సినటువంటి అవసరం ఉన్నది. అతని యొక్క మార్గనిర్దేశము, గురువు ఎప్పుడైనా సరే మళ్ళీ చెప్తాను, ఒక దారి మాత్రమే చూపగలుగుతాడు. దాని శోధన పరిశోధన నీ యొక్క పూర్వజ్ఞానంతో సంపూర్ణంగా అర్థం చేసుకొని నిన్ను నీవు శోధించుకుంటూ ఈ యొక్క పరం వరకు చేరే మార్గాన్నే నేను నువ్వు నిన్ను ఒక ఉత్కృష్టమైనటువంటి ఉత్కృష్టమైనటువంటి విలక్షణమైనటువంటి ఒక వ్యక్తినిగా నిలపటమే కాకుండా సర్వ జ్ఞానాలు నీ యొక్క హస్తగతం అవటమే కాకుండా ఈ పంచభూతాలు పంచేంద్రియాలు మొత్తం కూడా నీ చెప్పు చేతల్లో ఉండి నువ్వు దేనినైనా సరే సృష్టించగలగటం, ప్రేరేపించగలగటం, లేదా నీకు కావాల్సినటువంటి సమాజానికి కావాల్సినటువంటి ప్రతి ఒక్క మేలు చేసే కార్యాన్ని నువ్వు నిర్వర్తించగలగవు. అంటే సృష్టి స్థితి లయ నీ చేతిలోనే ఉంది. బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు అనేది వారి యొక్క శక్తులు మొత్తం కూడా ఒక్కళ్ళలోనే ఉంటుంది. అది నువ్వు మాత్రమే. అది ఎప్పుడు సాధ్యమవుతుంది అని అంటే నిన్ను నీవు తెలుసుకున్నప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. నిన్ను నీవు తెలుసుకోవటానికి పరం నుంచి ఈ యొక్క పృథ్వీ తత్వాలు, పరం నుంచి ఈ యొక్క పృథ్వీ తత్వం వరకు మొత్తాన్ని కూడా సంపూర్ణంగా నువ్వు అర్థం చేసుకొని ఒక క్రమంలో మరలా తిరుగు ప్రయాణం అంటే మరణం వైపు మరలా ప్రయాణించటం అనంటే ఆ యొక్క ముఖ్యమైనటువంటి పరంలో ఉండేటటువంటి దారిని కనుగొనే యొక్క ప్రయత్నమే నీ యొక్క యోగా ప్రయత్నము. దీనినే నిరాకార నిర్బీజ యోగా అంటాం. నిరాకార నిర్బీజ యోగాకి ఇంత సంగ్రహకంగా చెప్పేవాళ్ళు ఈ రోజు ఈ ఈ మధ్యకాలంలో చాలా కరువు అయిపోయారు. మొత్తానికి మొత్తంగా విలుప్తమైనటువంటి విద్య, ఈ విద్యని తెలియజెప్పగలిగే వాళ్ళు అంటే ఈ యొక్క పంచభూతాల గురించి బ్రహ్మ విష్ణువు రుద్రుడు మహేశ్వరుడు సదాశివం బిందువు నాదం శక్తి శివం పరం యొక్క గుణాల్ని వాళ్ళ యొక్క తత్వాలని ఆ యొక్క మరలా మనము పరంకి పోయి మనము అహం బ్రహ్మస్మి, నేనే నేనే శివుణ్ణి, నేనే బ్రహ్మని, నేనే విష్ణువుని అనేటట్లుగా సర్వం ఒక్కడివే అయిపోయి ప్రతి ఒక్క దాన్ని కూడా తెలుసుకొని ఈ యొక్క సమాజానికి ప్రకృతికి మేలు చేయటానికే నీ యొక్క జీవితం ఆధారపడి ఉన్నది. పరోపకార్థాయం ఇదం శరీరం అన్నారు. అసతోమా సద్గమయ అని అన్నారు. మృత్యోమా అమృతంగమయ అని అంటారు. అంటే నువ్వు అమృతాన్ని గ్రహించగలిగేటటువంటి శక్తి కేవలం ఈ యొక్క నిరాకార నిర్బీజ యోగాలో మాత్రమే ఉంటుంది. జై గురుదేవ్. God in you channel ద్వారా అతి సనాతన మరియు పురాతన నిరాకార కృష్ణ యోగా సాధనా జ్ఞానంతో, స్వీయ దర్శనాలతో, అనుభవాలతో అతి ప్రాచీన గ్రంథ పఠనం ద్వారా స్థిరపరుచుకొని వీడియోలు విడుదల చేస్తున్నాము. ఎన్నో వ్యయ ప్రయాసలు కోర్చి, కానీ వీక్షకులు లక్షల కొద్దీ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయటం లేదు. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్, షేర్ మరియు లైక్ చేయవలసిందిగా ప్రార్థన.